విజయవాడకి వరదలు రావటం అన్నది మనందరం కూడా గమనించాం అధ్యక్ష. ఇందులోనే ఏంటంటే దురదృష్టంలో అదృష్టం ఏంటంటే ఈ వరదలు వచ్చే టైంకి సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉండటం విజయవాడ ప్రజలు చేసుకుని అదృష్టంగా మనం భావించాలి అధ్యక్ష. అందులోని అధ్యక్ష ఈరోజు అందులోని ముందస్తు చర్యల గురించి వినండి సార్, చాలా ఉంది చెప్పడానికి, అడిగారుగా క్వశ్చన్లు, వినండి వినండి. అదృష్టమా కాదా అని Andhrarpadesh ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా అనుకుంటున్నారు. దయచేసి వెయిట్ చేయాలి,
మీరు ముంచేతి గారు.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మీరు కంటిన్యూ చేయండి.
దయచేసి వెయిట్ చేయాలి
మంత్రి గారు కంటిన్యూ చేయండి,
అధ్యక్ష. చాలా క్వశ్చన్స్ అడిగారు, ఆ క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉన్నా.
కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
Thank you. ఇది నా టైం, నేను మాట్లాడతాను, మీరు మాట్లాడమంటే నేను మాట్లాడడం కాదు.
గౌరవ సభ్యులు సమయం పాటించండి.
స్పీకర్ నాకు ఇచ్చిన టైం ఇది, చైర్మన్ గారు నాకు ఇచ్చిన టైం ఇది, నువ్వెవరు చెప్పడానికి నాకు మాట్లాడమని?
మంత్రి గారు,
స్పీకర్ గారు నాకు ఇచ్చిన టైం ఇది, నువ్వెవరు చెప్పడానికి నాకు మాట్లాడమని?
సార్ మెంబర్ ఎట్లా మాట్లాడతారు? ఎట్లా? Who is to talk to her?
మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి. సభ్యులు,
గౌరవ మంత్రి గారు మాట్లాడుతుంటే మెంబర్ గారు అట్లా ఎగతాళి చేస్తే మాట్లాడతాం కరెక్టా సార్?
మంత్రి గారు, మంత్రి గారు కంటిన్యూ చేయండి. సభ్యులు కూర్చోండి.
అరే ఒక మంత్రి మాట్లాడుతుంటే ఎగతాళి చేస్తే మెంబర్ మాట్లాడతారా?
మీరు కంటిన్యూ చేసేయండి, మీరు కంటిన్యూ చేయండి
ఏంటి సార్ ఇది? హౌస్ కంట్రోల్ చేయండి సార్. ఇది హౌస్ ఆర్డర్లో పెట్టమనండి సార్. మీతో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాలి తప్ప మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడితే ఏంటి సార్?
తప్పనిసరిగా.
అట్లయితే హౌస్కి విలువ ఎక్కడ ఉంటుంది సార్ ఇది?
కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి. వద్దులేండి, వద్దులేండి, సబ్జెక్ట్లోకి వెళ్దాం రండి.
చేయి చూపించడం, చేయి చూపిస్తాను సార్, చేయి చూపిస్తా, చేయి చూపిస్తా.
వద్దండి, నో రన్నింగ్ కామెంట్స్ ప్లీజ్.
ఏ?
మనం ఎక్కువ ప్రశ్నలు ఉన్నాయి, ప్రశ్నలకు చక్కటి సమాధానం రాపించాలి. అందులో కొంచెం ఒక సమయంగా మీరు ఉండవలసిన కోరుతున్నాను.